హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గోధుమ పిండి దోశ వెజిటేబుల్తో ఎలాగూ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి ఈ దోశకి మనకు చట్నీ కూడా ఏమీ అవసరం లేదు. మనకు కావలసిన పదార్థాలు: ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి. ఇవి మనము ముక్కల కన్నా తురుముకుంటే మనకు దోశ బాగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇవి అన్నీని మనం ఒక బౌల్లోని వేసుకోవాలి. బంగాళాదుంప, క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఒక బౌల్లోకి వేసి ఆ మిశ్రమాన్ని మనము కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్నాక మనము దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే గోధుమ పిండి మీకు ఎన్ని దోశలకు వేసుకోవాలనుకుంటే అంత పిండి వేసుకోవచ్చు. ఈ దోశ పిండి ఐదు మనకి ఐదు దోశలు అవుతాయి. మనము తురుముకున్న మిశ్రమాన్ని, గోధుమ పిండిని మనము బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే జారుగా కావాలంటే, మీకు దోశల్లాగా కావాలంటే మీరు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నాకైతే ఇలాగా గట్టిగా నేను కలుపుకున్నాను. అలాగే గ్యాస్ పొయ్యి మీద పెనం పెట్టి అది కొంచెం వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా నేను లైట్గానే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే healthy dosha అలాగే ఆయిల్ కూడా తగ్గించాలని. ఆయిల్ ఎక్కువగా ఉంటే కూడా హెల్త్కి మంచిది కాదు కదా.
ఇలా ఆయిల్ మరిగాక మనం తీసుకున్న మిశ్రమాన్ని గట్టిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మనకి గరిటకి రాదు. అందుకే నేను చేతితోని అద్దుతున్నాను దోశని. ఇలా అద్దుకుంటూ సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, అంటే మనకున్న మిశ్రమాలు బాగా ఉడుకుతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మీడియం సైజులో పెట్టండి స్టవ్ని. ఆ తర్వాత మనం ఇలా తిరగవేయాలి. కావాలంటే ఫ్రెండ్స్ తిరగేసాక మీకు ఆయిల్ తక్కువగా ఉంది, ఇంకా ఇది మీకు పొడి పొడిగా ఉంటే కనుక దానిపైన లైట్గా వేసుకోండి ఫ్రెండ్స్ ఆయిల్. ఇది ఉడికిపోయింది ఫ్రెండ్స్. నేను తీసుకొని మళ్ళీ ఇంకొక దోశ వేసుకున్నాను. అదేవిధంగా మళ్ళీ ఆయిల్ వేసుకొని మన యొక్క పిండిని వేసుకొని చేతితో అద్దుకోవాలి ఫ్రెండ్స్. అలాగా నేను దోశలన్నీ కూడా వేసుకున్నాను. ఇలా మళ్ళీ దోశ తీసి మళ్ళీ దోశ వేసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం నాకు దోశలు కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం నాకు ఫైవ్ దోశస్ వచ్చినాయి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.